అందరికి నమస్కారం. ఈ పూట అయితే మాత్రం ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసాను. ఇవి వచ్చేప్పటికి మనకి ప్యూర్ డోలా వస్తాయండి. No mistake saris. Blouse వచ్చేటప్పటికి ఇలా మీనా బుట్టితో బ్లౌజ్ అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ పక్కనే పళ్ళు అనేది మీకు ఇలాగా పళ్ళు అనేది ఇలా కలంకారీ ప్యాటర్న్ పళ్ళు వస్తుంది. శారీ అంతా ప్లెయిన్ వచ్చిందండి. బార్డర్ కాన్సెప్ట్ వచ్చేటప్పటికి ఈ మాదిరి బార్డర్ అయితే వచ్చింది. శారీ అంతా ప్లెయిన్ అండ్ బార్డర్ కాన్సెప్ట్ వచ్చేటప్పటికి ఈ మాదిరి బార్డర్ అయితే వచ్చింది. Ninety nine point nine percent mistakes లేవండి. జస్ట్ వన్ పర్సెంట్ ఎక్కడైనా చిన్న తగులుతుందని మాత్రం తీసుకోండి. యాక్చువల్గా లేవు, కానీ ఎందుకైనా మంచిది చెప్పడం కాబట్టి చెప్తున్నాను, అంతేనండి. ఉన్నాయని అయితే చెప్పట్లేదు, ఎందుకంటే లేవన్నమాట. సో చా ఇవన్నీ కూడా లాస్ట్ టైం మనం ఫిఫ్టీన్ హండ్రెడ్కి పెట్టినటువంటి శారీస్ అండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి ఫస్ట్ వన్ డోలా అండి. ఇది వచ్చేటప్పటికి crepe with meena weaving, onion colour అండి. సో పళ్ళు పాటు శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఈ మాదిరి చక్కగా మీకు బంచెస్ డిజైన్ అయితే ఇచ్చారు. బ్లౌజ్ అనేది ప్లెయిన్ వచ్చింది. ఇది వచ్చేసరికి క్రేప్ అండి. Only for the price of fourteen double nine అండి. అండ్ నెక్స్ట్ వన్, ఈ శారీ లాస్ట్ టైం మనం గ్రీన్ పెట్టినప్పుడు నెంబర్ ఆఫ్ ఆర్డర్స్ అయితే వచ్చాయి. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఇలాగ ఇక్కత్ ప్యాటర్న్ వస్తుందండి. డోలా శారీనే ఇక్కత్ స్టైల్ అయితే వస్తుంది. మీరు చెప్పేదాకా తెలియదు ఇది ఇక్కత్ ఇక్కత్ శారీ అని, డోలా శారీ అని మాత్రం ఎవరికి తెలియదు అనమాట. సేమ్ ఇక్కత్ శారీ మాదిరి ఉంటుంది శారీ అనేది. శారీ అంతా కూడా ఇలా అయితే రన్ అవుతూ వస్తుంది. ఇది వచ్చేటికి బ్లౌజ్ అండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేటికి ఇది వచ్చేటికి మీకు పళ్ళు పాటు. శారీ వచ్చేటికి అది బ్లౌజ్, ఇది వచ్చేటికి మీకు పళ్ళు పాటు. శారీ అంతా కూడా ఈ మాదిరి వస్తుంది. శారీ చూసారు కదా, చిన్న చిన్న బుటీస్తో. సో బ్యాక్ సైడ్ వీవింగ్ అండి. శారీ అంతా కూడా ఇలా వస్తుంది, ఈ మాదిరి వస్తుంది. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వచ్చేటికి ఫోర్టీన్ డబల్ నైన్ అండి. All over India free shipping. Next one అండి, ఇది వచ్చేసరికి లావెండర్ కలర్ శారీ. చూడండి ఎంత బాగుందో. మీరు చూస్తుంది బ్లౌజ్ పార్ట్ అండి, శారీ కాదు. మీరు చూస్తుంది ఏంటంటే బ్లౌజ్ పార్ట్. సో ఇది బ్లౌజ్ అండి. అటు వస్తావా? ఇది వచ్చేటప్పటికి మీకు పళ్ళు పార్ట్. సో ఇది వచ్చేటప్పటికి మీకు పళ్ళు పార్ట్, బ్లౌజు. శారీ అంతా ప్లెయిన్ వచ్చిందండి. ఎందుకంటే హెవీ బ్లౌజ్ వచ్చినప్పుడు మీకు శారీ ప్లెయిన్గానే బాగుంటుందండి. సో ప్లెయిన్ వచ్చింది. సో శారీ అంతా ప్లెయిన్ అండి. బ్లౌజు పళ్ళు మనకి హెవీ పళ్ళు, హెవీ బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఆ ఫినిషింగ్ కూడా ఉందండి. ఫిని అన్ఫినిష్డ్ కాదు, ఫినిష్డ్ శారీస్. నెక్స్ట్ వన్ అండి, ఇది కూడా crepe sari. Crepe sari with meena weaving అండి. Grey colour sari with crepe, dola crepe వచ్చింది. శారీ అంతా కూడా మనకి మీనా వీవింగ్తో ఇలా ఫ్లవర్స్ అయితే ఇచ్చారు. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చిందండి. బ్లౌజ్ పళ్ళు వచ్చేటప్పటికి ఇలా వచ్చింది. బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు plain blouse. Sari all over వచ్చేటప్పటికి ఇలా వస్తుంది అనమాట మీకు డోలా క్రేప్. ఇది శారీ. నెక్స్ట్ వన్ అండి, టమాటో కలర్. కలర్ అయితే భలే ఉంది అండ్ డిజైన్ కూడా సూపర్గా ఉంది. జుమ్కీ డిజైన్ అండి. సో బ్యూటిఫుల్ జుమ్కీ డిజైన్. దీనికి కొంచెం అక్కడ మరకలాగా ఉందండి. అది మరి ఏమైనా వాటర్ పడి అలా స్టెయిన్లో అయిపోయిందేమో కానీ మరక మాదిరి ఉంది.
ఓకే అనుకున్న వాళ్ళు తీసుకొని, నాకు తెలిసినంత వరకు వాషబుల్లో పోతుంది, హండ్రెడ్ పర్సెంట్ పోతుంది. ఏదైనా వాటర్ అయినా పడి మడతల మీద అట్లా ఉండిపోయినా కూడా అది ఒక రకంగా స్టెయిన్లా ఉండిపోతుంది. సో అట్లా మరకలా ఉంది. నేను ఒకసారి చూపిస్తాను మీకు ఫోన్లో. ఇదిగోండి ఇట్లా ఇట్లా కనిపిస్తుంది కదా, ఏదో పడినట్టు ఉన్నట్టుగా ఉంది, బట్ వాషబుల్ వాష్ చేసుకునేటప్పుడు పోతుందండి నాకు తెలిసినప్పటికీ. ఇది వచ్చరికి శారీ అనమాట. ఓకే అనుకున్న వాళ్ళే తీసుకొని only for the price of thirteen fifty అండి, ఓన్లీ థర్టీన్ ఫిఫ్టీ. ఇది వచ్చరికి శారీ డిజైన్ అనమాట. నెక్స్ట్ టిష్యూ శారీ అండి, pure handloom tissue, sea green అండి. మనకి మంచి ఒకలాంటి greenish blue colour, sea green సూపర్గా ఉంది. గోల్డ్ అండ్ సిల్వర్తో బుటీస్ అయితే ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది. No mistake, no damage. And పళ్ళు కూడా చాలా రిచ్ పళ్ళు ఇచ్చారు. బ్లౌజ్ అయితే లేదండి. Thirteen double nine, thirteen double nine blouse లేదు, thirteen double nine. Next one అండి, ఇది కూడా అంతే మనకి క్రేప్ అనమాట. సో క్రేప్ ఇది ఫోన్ కంటే కూడా రియల్గా చాలా బాగుంటుందండి. బ్లౌజ్ అవైలబిలిటీలో ఉంది. చాలా అంటే చాలా బాగుంది, అసలు చాలా యూనిక్గా ఉంది శారీ. కాస్ట్లీ శారీ అనమాట. ఫ్యాబ్రిక్ అయితే టూ గుడ్ అండి, టూ గుడ్ అండి. ఎంత బాగుంది అంటే అంత బాగుంది. సూపర్ శారీ. ఈచ్ కొంచెం పైకి ఈచ్ వన్ శారీ వచ్చేటికి దీని ప్రైజింగ్ వచ్చేటికి ఫోర్టీన్ డబల్ నైన్ అండి, fourteen double nine. Next one వచ్చేటికి బ్లూ కలర్ అండి, మంచి navy blue colour. So sari వచ్చేటప్పటికి ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. పట్టుకుపో. ఇది వచ్చేటికి బ్లౌజ్ అండి. సో పళ్ళు పాట్ బ్లౌజ్ రెండు కూడా మనకి చక్కగా గ్రాండ్ పళ్ళు గ్రాండ్ బ్లౌజ్ ఇచ్చారు. శారీ అంతా కూడా బుట్టీస్తో అయితే రన్ అవుతూ వచ్చింది. ఇది కూడా నెవీ బ్లూ కలరేనండి. క్లాత్ అయితే మాత్రం అసలు క్రేపా డోలా అని అనేది చెప్పలేము, అంత క్వాలిటీ ఉంది అసలు. ఫ్యాబ్రిక్ అయితే చాలా హైగా ఉంది, ఫినిషింగ్ అయితే మాత్రం. సో పళ్ళు పాట అండి, ఇది పళ్ళు పాట, బ్లౌజ్ అనేది ప్లెయిన్ వచ్చింది. శారీ అంతా కూడా మనకి బాక్సుల డిజైన్లు అయితే ఇచ్చారు. Only for the price of fourteen double nine అండి. ఇది వచ్చేసరికి lavender colour, beautiful lavender colour. ఇది సారీ, ఇది డ్యామేజ్ శారీస్, నేను డోలా శారీ అనమాట. ఇది పక్కన పెట్టేస్తున్నానండి. ఇది మళ్ళీ మనం డ్యామేజ్ శారీస్ పెట్టుకున్నప్పుడు ఇది పెడతాను. సో ఇందులో పెట్టను, ఎందుకంటే ఫ్రెష్ శారీస్ కదా, ఇందులో కలపను. ఇంత బ్యూటిఫుల్ అండి, బ్యూటిఫుల్ సీ గ్రీన్ ఎంత బాగుంది తెలుసా. క్రేప్ శారీ అనమాట. మనకి శారీ వచ్చేటప్పటికి గోల్డ్ వీవింగ్ అయితే ఇచ్చారు శారీ అంతా కూడాను. బ్లౌజ్ కూడా ఉందండి, మిస్టేక్ కూడా లేదు. Pure handloom crepe fourteen double nine మాత్రమేనండి, ఓన్లీ ఫోర్టీన్ డబల్ నైన్ మాత్రమే. అండ్ నెక్స్ట్ వన్ అండి, ఇది కూడా డోలా శారీనే.
సో ఇది వచ్చేటికి మీకు బ్లౌజ్ అండి. హెవీ బ్లౌజ్ అయితే ఇచ్చారు. మీకు తెలుసా, ఇవన్నీ గంగోత్రి డిజైన్స్. సో ఇది బ్లౌజ్. అండ్ ఇది వచ్చేటికి మీకు పళ్ళు part. And all over sari వచ్చేటికి ఇలాగ మనకి మీనా వీవింగ్తో ఇలా design. Fourteen double nine. So Rama green అండి, ఇది కూడా అంతే. శారీ అంతా కూడా మనకి మీనా డిజైన్తో చక్కగా బంచెస్ లాగా డిజైన్స్ అయితే ఇచ్చారు. ఇది బ్లౌజ్ అండి, హెవీ బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఇది పళ్ళు పార్ట్. ఫోర్టీన్ డబల్ నైన్ మాత్రమేనండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి వక్కచాయ్ కలర్ అండి. ఇది వచ్చేసరికి వక్కచాయ్ కలర్ అంటే మెరూన్ కలర్లోనే ఇంకొంచెం డార్క్ కలర్ వస్తుంది షేడు. సో క్రేప్ అండి ఇది. శారీ వచ్చేటప్పటికి క్రేప్ శారీ. అసలు ఎంత బాగుందో పట్టుకుంటే అలా జారిపోతుంది శారీ. బ్లౌజ్ ఉంది. సో ఇది వచ్చేటప్పటికి all over sari, only for the price of fourteen double nine. And వీటితో పాటే గంగోత్రి శారీస్ వితౌట్ బ్లౌజ్లో కొన్ని శారీస్ ఉన్నాయండి. సో క్లియరెన్స్ పెట్టేస్తున్నాను, ఓకే అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా తీసేసుకోండి. గంగోత్రి శారీస్ అన్ఫినిష్డ్ వస్తాయి. దీనికి బ్లౌజ్ ఉంది, పళ్ళు ఉంది, అన్ఫినిష్డ్. దీనికి బ్లౌజ్ ఉందండి, పళ్ళు ఉంది, అన్ఫినిష్డ్. శారీ వచ్చేటప్పటికి ఇలా ప్లెయిన్ అండ్ కింద బార్డర్ కాన్సెప్ట్ వస్తుంది. ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్, పన్నెండు వందల యాభై రూపాయలకి గంగోత్రి శారీ అంటే మాటలు కాదు. అండ్ ఇది వచ్చేసరికి బ్లూ కలర్ అండి, త్రీ బై ఫోర్త్ బార్డర్ వస్తుంది, హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ అయితే వస్తుంది అనమాట మీకు. లేదు ఇది మొత్తం త్రీ బై ఫోర్త్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు పెద్ద బార్డరే వచ్చింది. Only twelve fifty rupees. So green colour అండి. So green colour unfinished without blouse, only twelve fifty rupees, only పన్నెండు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. నెక్స్ట్ వన్ గ్రీన్ కలర్ అండి, బ్యూటిఫుల్ గ్రీన్ కలర్. అండ్ మనకి చక్కగా డిజైన్స్ అయితే ఇచ్చారు. మనకి పికాక్స్ అండ్ ఎలిఫెంట్స్ డిజైన్ అయితే ఇచ్చారు. అన్ఫినిష్డ్ వస్తుంది without blouse, only twelve fifty rupees. And next one అండి, మంచి పెస్ దాన్ని ఏమంటారు సంపంగి గ్రీను. ఇది వచ్చేటికి హాఫ్ అండ్ హాఫ్ స్టైల్, అంటే మనకి షోల్డర్ దాకా ఏమంటే చిన్న బార్డర్ వస్తుంది, తర్వాత నుంచి హెవీ బార్డర్ అయితే వస్తుంది. ఈ మాదిరి శారీ వస్తుంది, only for the price of twelve fifty rupees. And ఇది బ్లౌజ్ ఉంది, పళ్ళు ఉందండి, only for the price of twelve fifty rupees. Next one వచ్చేటికి సంపంగి గ్రీన్ అండి. మంచిగా ఇది వచ్చేసరికి పొజిషన్ డిజైన్ అయితే ఇస్తారు శారీ అంతా కూడాను. అండ్ బ్లౌజ్ అనేది లేదు, పళ్ళు అనేది ఉంటుంది, అన్ఫినిష్డ్ వస్తుంది, only for the price of twelve fifty rupees. అదేవిధంగా బాటిల్ గ్రీన్ కలర్ అండి. శారీ ఆల్ ఓవర్ వచ్చినప్పటికి ఈ మాదిరి అయితే ఇచ్చారు. సో ఇవన్నీ కూడా ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్కి అయితే వస్తాయి. ఓకే అనుకున్న వాళ్ళు, బెస్ట్ బెస్ట్ ప్రైస్ అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. సో ఫస్ట్ చూపించిన డోలాలన్నీ కూడా మనకి ఫ్రెష్ మిక్స్ శారీస్. ఇవన్నీ కూడా వితౌట్ బ్లౌజ్ గంగోత్రి శారీస్. వాంటింగ్ ఉన్న వాళ్ళు ఫాస్ట్గా తీసేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.